హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పాలకొల్లు చిట్టమ్మని. ఎలా ఉన్నారు? అక్కడ మా అత్తగారు ఊరికి వెళ్ళి వెంకట స్వామి తీర్థానికి వెళ్ళాను. కానీ ఎంత బాగుందో అసలు పేపర్లే. కార్ చూడండి ఎంత బాగా నడుపుతున్నానో. ఇంకా చేతి వెళ్ళి కూడా ఎక్కుతానన్నాను, ఎక్కించలేదు. నేను కొలంబస్ ఎక్కుతానన్నాను, మా అమ్మే వద్దండి. అక్కడ కావాల్సినవి అన్నీ పెట్టారు. తీర్థం అంటే ఎంత సరదాగా ఉంటుందో. వావ్, నేను అక్కడ ఒకటి కొనుక్కున్నాను మీకు తెలియకుండా. ఎంతో మీకు తెలుసా, పొటాటో చిప్స్ సాస్ పెట్టుకుని తింటే ఉంటనే అసలు సూపర్ ఎమ్మీగా ఉంటుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ లైట్స్ మీకు తెలుసా, అదేంటో చూసారా పెట్టుకున్నాను, ప్రిన్సెస్ లాగా ఉన్నానా. అక్కడ నేను గోరింటాకు పెట్టించుకున్నాను. ఎప్పుడు మా అమ్మాయిలు చిన్నప్పుడు పెట్టించుకున్నంట, చూసి నాకు పెట్టించింది. ఒక చేతికి ముప్పై రూపాయలంట. ఒక చేతికేమో ఫ్లేవర్ పెట్టుకున్నాను, ఒక చేతికేమో బటర్ఫ్లై పెట్టుకున్నాను. మీకు ఏం నచ్చింది ఫ్రెండ్స్? బటర్ఫ్లై బాగుంది కదా, నాకైతే సూపర్ నచ్చింది. కానీ పోయింది అంటే నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఛానల్ పేరు గుర్తుంది కదా, Palakol chittemma.